మా సుభాష్ గారు, వాసంశెట్టి సుభాష్ గారు, నిజంగా ఇప్పుడు మరి మాట్లాడవచ్చు మాట్లాడకూడదు తెలియదు కానీ ఒక రెండు సామాజిక వర్గాలను కలిపిన ఏకైక వ్యక్తి వాసంశెట్టి సుభాష్. అంటే నేను 4-5 వనభోజనాలకు వెళ్ళినప్పుడు ఆ పల్లంరాజు గారు ఈయన ఒక పక్క ఇలాగే ఒక పక్క అలా ఉండే అందరూ ఐకమత్యంగా వచ్చేసారు. చాలా హ్యాపీ. ఆయన ఆ సామాజిక వర్గం నుంచి ఎన్నికయ్యి ఆయన మినిస్టర్ అయ్యారు కార్మిక శాఖకి. ఆయన కూడా చాలా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. వీళ్ళెవరూ ఖాళీగా లేరండి. ప్రజలు ఏంటంటే రోజు కనపట్టాకి నేనేమన్నా పృథ్వీరాజు రాజీవ్ కనకాల కాదు కదా టీవీలో కనపట్టాకి. వాళ్ళు మినిస్టర్లు, వాళ్ళకి చాలా వ్యాపకాలు ఉంటాయి. నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఫ్యామిలీ గురించి మాట్లాడాలి, ఫ్యామిలీతో మాట్లాడాలి, ఆ సమస్యల మీదే పోరాడుతున్నారు. అది మటుకు వాస్తవం. ఇక సీనియర్ నటులు రాజీవ్ కనకాల గారు, ఆయన గురించి చెప్పాలంటే నిజంగా వాళ్ళ నాన్నగారు ఎప్పుడు వెళ్ళినా వారి ఇన్స్టిట్యూట్ ఉండేది శ్రీనగర్ కాలనీలో. శ్రీనగర్ కాలనీ కదా. నేను ఒకసారి మామూలుగా అప్పుడంతా ఈ లాటరీయే కదండి, బైక్లు వేసుకుని తిరిగి టయానికి భోజనం ఎవరు పెడతారన్నట్టు వెళ్తే, సార్ గురుగారు బాగున్నారు సార్, బాగున్నారు అన్నం తిన్నావా అనేవాడు ఆయన. ఈయన మనస్తత్వం కూడా, ఎందుకంటే ఇది అతిశయోక్తి కదండి. మేము ఒక సినిమా చేస్తున్నాం యానం పరిసర ప్రాంతాల్లో ఫారెస్ట్లో, 3 అయిపోయింది, ఎవరికి భోజనాలు లేవా, షూటింగ్ ప్యాకప్ చెప్పండి అన్నాడు. ఆయన ఏంటంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు, ఎటువంటి యావిగేషన్స్ కానీ కాంట్రవర్షియల్ జోలుకు కానీ ఆయన వెళ్ళడు. ఆయన అనుకున్నది అనుకున్నట్టు, నాకు ఇది జరగాలి, ఇది చేయాలి, ఎందుకు చేయరు, మేము ఒక్కనే తింటే సరిపోద్ది, అందరూ తినాలనే మనస్తత్వం ఉన్న మా రాజీవ్ అద్భుతమైన క్యారెక్టర్స్. ఇప్పుడు దీంట్లో కూడా అద్భుతమైన క్యారెక్టర్ చేస్తున్నారు. అలాగే మీ పేరమ్మా? మాధురి. అంటే పేర్లు కొంచెం, ఆవిడ మంచి నటి, కొత్తగా ఇంట్రొడ్యూస్ అవుతున్న ఆవిడ నా గురించి చెప్తున్నారా లేదన్నట్టు ఇలా చూస్తుంది. కొత్తగా ఇంట్రొడ్యూస్ అయిన హీరోయిన్. అలాగే మా సందీప్, ఆ అబ్బాయి కూడా మంచి ఫ్యూచర్ ఉంది, వన్ ఆఫ్ the hero అండి దీంట్లో. ఇక మా రామ్కి గారి గురించి చెప్పాలంటే, అయోధ్యలో మనం రాముడు గుడి కట్టారు ఈ మధ్య. రాముడు గుడి దగ్గరికి వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి, ఫోటో దిగాలి, అంతే హ్యాపీగా ఉంటాడు రాముడు అప్పుడు. అంతేకాకుండా ఆయనకి ఎప్పుడు కోపం వస్తుందంటే, ఆ రాముడి గుడిలో ఏమున్నాయని ఇలా ఇలా మెడలో వెళ్ళి చెక్ చేస్తే కోపం వస్తుంది. ఆ కోపం కూడా చాలా తక్కువ అండి. అంతటి మహానుభావుడు, మంచివాడు. సో ఈ ప్రసాద్ గారు ఏమైనా ఆశీర్వదించి మాకు ఏదైనా వేషం ఇస్తారని చెప్పి ఎదురు చూస్తున్నాం, అది అడగకూడదు. అలాగే మా అశోకు, ఇక్కడ కేఏ పాల్ అని మీకు సుపరిచితుడు అతను, పాలు రామ్ అతని పేరు. అలాగే ఇక్కడ ఉన్న స్థానిక కళాకారులు చాలామంది ఉన్నారండి. ప్రసాద్ గారు మీరు కావాలంటే నన్ను అడగండి, నేను చెప్తాను మీకు.